Hi hello welcome to six T V. ఇప్పటి వరకు మొబైల్స్ మాత్రమే తయారు చేసిన చైనా సంస్థ Xiaomi ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేసింది. బీజింగ్ చైనా క్లయింట్ ఎలక్ట్రానిక్స్ సంస్థ ఇప్పుడు ఎలక్ట్రికల్ కార్ల తయారీ రంగంలోకి ప్రవేశించింది. ఇప్పటికే ఈ రంగంలో పాతుకుపోయిన బాగా డిమాండ్ కలిగినటువంటి సంస్థలైన టెస్లా, పార్షే వంటి సంస్థలతో పోటీ పడేందుకు రెడీ అవుతుంది. ఈ క్రమంలోనే Xiaomi తన కొత్త మోడల్ Xiaomi ఎస్యు సెవెన్ ను మార్కెట్లో పరిచయం చేసింది. అయితే అది పూర్తి స్థాయి కారు కాదట, వారు తయారు చేస్తున్న వాహనం తయారీలో ఉందట. అది సా ఈపా భవిష్యత్తులో మార్కెట్లోకి వస్తుందని అంటున్నారు. ఈ విషయాన్ని ఆ సంస్థ సీఈఓ లీ జూన్ ఎక్స్ స్వయంగా ప్రకటించారు. అంతేకాదు, దీనికోసం వారు ఏకంగా పది బిలియన్ యువాన్లు ఖర్చు చేస్తున్నారట. వీరు మార్కెట్లోకి తీసుకురాబోయే కార్ గురించి లీకులు ఎలా ఉన్నాయంటే, వీరు తయారు చేస్తున్న కొత్త మోడల్ కార్ ఇప్పటికే ఉన్న టెస్లా అలాగే పోర్షే కార్ల కన్నా ఎగ్జాలరేషన్ విషయంలో మరింత మెరుగ్గా ఉంటుందని భావిస్తున్నారు. ఇక ఈ సంస్థ యాజమాని లీ జూన్ ఎక్స్ గురించి మాట్లాడుకుంటే, ఇతను భవిష్యత్తులో ఈ రంగంలోకి రావాలని ముందుగానే ఫిక్స్ అయ్యాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇతను గతంలో బిఎండబ్ల్యూ, మెర్సిడెస్ బెంజ్ వంటి కంపెనీలలో పనిచేశారు. వీరు ఈ మార్కెట్లోకి ధైర్యంగా అడుగు పెట్టడానికి మరో కారణం కూడా ఉంది. చైనాలో ఎలక్ట్రానిక్ ఆటోలు ఉత్పత్తి చేసి విడుదల చేసిన మూడు సంవత్సరాల కాలంలోనే అవి బాగా అమ్ముడయ్యాయి. పైగా వాటిని గృహ అవసరాలకి అనుకూలంగా కారు తయారు కోసం పరిశోధించి కొత్త మోడల్ కారును వీరు పరిచయం చేస్తున్నారు. పైగా ఈ కారు తయారీ కూడా Xiaomi సంస్థకి బాగా అనుకూలత ఉన్న స్థలం కావడం విశేషం. ఇక్కడే ఆ సంస్థ అనేక రకాల ఫోన్లు అలాగే గృహోపకరణాలు తయారు చేసి ప్రజలకి అందించి వారి మన్ననలు పొందింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ.